మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో సియోన్ గాస్పల్ టీవీ వీక్షిస్తున్న వీక్షకులందరికీ కూడా, అదే రీతిగా సర్వాధికారి స్వరము ద్వారాగా వీక్షిస్తున్న వీక్షకులందరూ కూడా మన ప్రభు అయిన యేసు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి మరలా మీ మధ్యకు రావడానికి, మరలా ఒక వర్తమానంతో దేవుడు ఈ సమయంలో మీ మధ్యకు రావడానికి దేవుడు కృప చూపించాడు. మరి ఈ సర్వాధికారి స్వరం ద్వారాగా అనేకమైన మాటలు దేవుడు మరి మాట్లాడుతూ ఉంటుండగా చక్కగా మీరు బల బలపడుతున్నారని, మీరు చక్కగా ఈ వాక్యం ద్వారాగా మీ ఆత్మీయ జీవితాల్లో ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా మీ అందరికీ ఉంటుందని ఈ సమయంలో నేను విశ్వసిస్తున్నాను. ఈ సమయంలో మరి ఆదికాండంలో నుంచి ముప్పై ఒకటో అధ్యాయములో ఒక మాటను మనము ఈ సమయంలో మనము చదువుకుందామండి. నలభై రెండో వచన భాగాన్ని నేను ఈ సమయంలో చదువుతా ఉన్నాను. నా తండ్రి అయిన దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకుకు భయపడిన దేవుడు, నాకు తోడై ఉండని ఎడల నిశ్చయముగా నీవు నన్ను ఉత్త చేతులతోనే పంపివేసి ఉందువు. దేవుడు నా ప్రయాసను, నా చేతుల కష్టార్జితమును చూసి పోయిన రాత్రి నిన్ను గద్దించినని లాబానుతో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ సమయంలో నాయన ఇదిగో నా తండ్రి, మా అందరితో నువ్వేం మాట్లాడని ఉద్దేశించి ఉన్నావు. ఈ టీవీ ద్వారాగా నాయన ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని ఈ సమయంలో చూస్తున్నారో ప్రభా, వారందరితో నాయన నువ్వు మాట్లాడమని, గ్రహించగలిగే హృదయము, వినగలిగే చెవు వారికి దయచేయమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ సమయంలో వాక్య భాగాన్ని మీకు నేను తెలియజేయబడుతూ ఉంది. వాక్యము అంశం ఏంటంటే, దేవుడు అనుమతిస్తే తప్ప దేవుని పిల్లలకు ఎవరు హాని చేయలేరు. ఈ సమయంలో వాక్యము అంశము దేవుడు అనుమతిస్తే తప్ప దేవుని పిల్లలకు ఎవరు హాని చేయలేరనే అంశం మీద ఈ రోజున మీతో నేను ఈ వాక్యాన్ని పంచుకుంటా ఉన్నాను. ఎందుకు ఈ వాక్య భాగాన్ని మనము ఈ రోజున ఎందుకు ధ్యానించాలంటే, ఈ రోజున చాలా సందర్భాల్లో చాలా నష్టాలు, చాలా ఇబ్బందులు పాలైన వారు చాలామంది ఈ రోజున మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉన్నాము. వారు అనే మాట ఏంటంటే, దేవుని నమ్ముకున్న తర్వాత కూడా, దేవుని మేము లో కొనసాగుతున్న తర్వాత కూడా మేము చాలా నష్టపోయాము, దేవుడు మాకేమి మంచిగా ఏమీ చూడలేదు అని చెప్పని చాలామంది ఈ మాటని అన్న వాళ్ళని చాలామందిని మీరు కూడా చూసి ఉంటారు. అదే రీతిగా ఒక దైవ సేవకుడుగా నేను కూడా చాలా సందర్భాల్లో వారు సాక్ష్యం చెబుతున్నప్పుడు విని ఉన్నాం. అయితే దేవుడు అనుమతి లేకుండా దేవుని పిల్లలైన వారికి ఎవ్వరు కూడా ఏ హాని చేయలేరు అని దేవుని వాక్యం తెలియజేయబడుతూ ఉంది. అంటే దేవుని అనుమతిస్తే తప్పితే దేవుని పిల్లలైన వారికి ఎవ్వరు కూడా హాని చేయటానికి అది అవకాశం లేదు. అందుకని ఈ సమయంలో నువ్వు అనుకునేది ఏంటంటే, నాకు చాలా సందర్భాల్లో నష్టము, ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది ఇంకా ఏమనేది అంటే దేవుడు మాకు అన్యాయం చేశారు అని చెప్పని ఆ పదాన్ని కూడా వాడుతూ ఉంటారు. దేవుడు ఎప్పుడు కూడా అన్యాయం చేసే దేవుడు కాదు. దేవుడు ఎప్పుడు కూడా ఒకరిని ఇబ్బంది పెట్టే దేవుడు కాదు. అవసరమైతే మన కోసం ఆయన ప్రాణం పెట్టడానికైనా వెనకంజ వేయకుండా ఆయన ప్రాణం పెట్టాళ్లే కానీ, ఆయన మన కోసం గాయపరచబడ్డాళ్లే కానీ, అంతేగాని ఆయన మన ప్రాణం తీసుకునే దేవుడు కాదు. అందుకే బరబ్బాతో ఒక మాట అంటాడు, అవసరమైతే నీ కోసం నా ప్రాణమైనా పెడతాను కానీ నేను నీతో చేతులు కలపనని చెప్పని యేసు ప్రభు వారు ఆ మాటను అంటాడు. నిజంగా ఈ సమయంలో మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు. ఆల్రెడీ మనం చూసి ఉన్నాం. ఆల్రెడీ రెండు వేల సంవత్సరాల క్రితం కల్వరి శిలువలో యేసుక్రీస్తు ప్రభు వారు మన కోసం బలియాగమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఈ సమయంలో దేవుడు అనుమతిస్తే తప్పితే దేవుని పిల్లలకు ఎవరు హాని చేయలేరు. అయితే ఇక్కడ యాకోబుకి జరిగిన ఒక నష్టము అనేదాన్ని మనం ఇక్కడ చూడగలిగితే, ఆయనకి వాస్తవానికి ఎవరు నష్టం చేశారు అంటే సొంత మామే పది తలలు తన జీతాన్ని మార్చి తనకు నష్టపరచాలని చెప్పని అనేకమైన సందర్భాల్లో తను జీతాన్ని మారుస్తూ వచ్చాడు. ఎవరయ్యా అంటే పిల్లనిచ్చిన మామే తనకి మోసం చేస్తూ తనని జీతం మారుస్తూ అతను ఆ రీతిగా అతన్ని మోసపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ తను మోసం చేయాలనుకున్నాళ్లే కానీ దేవుడైతే ఆ యొక్క మామ దగ్గరికి వెళ్ళి లాభాన్ని ఏం చేశాడంటే గద్దించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, నా తండ్రి అయిన దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకుకు భయపడిన దేవుడు నాకు తోడై ఉండని ఎడల నిశ్చయముగా నీవు నన్ను ఉత్త చేతులతో పంపేసి ఉందువు అంటా ఉన్నాడు. దేవుడు తోడు లేకపోతే ఉత్త చేతులతోనే మనం వెళ్ళవలసి వెళ్ళవలసిన వారం అని చెప్పని ఆ మాటను అంటా ఉన్నాడు. అంటే దేవుడు తోడై ఉండని ఎడల. ఈ రోజున సంవత్సరం అంతా నువ్వు కష్టపడతా ఉంటావు, నెలంతా కష్టపడతా ఉంటావు, వారం అంతా కష్టపడతా ఉంటావు. చాలా సందర్భాల్లో ఒక కుటుంబంలో చూసుకున్నట్లయితే ఇంట్లో భార్య సంపాదిస్తూ ఉంటుంది, భర్త సంపాదిస్తూ ఉంటాడు, పిల్లలు సంపాదిస్తూ ఉంటారు, కుటుంబంలో అందరూ సంపాదిస్తూ ఉంటారు. కానీ తీరా ఆ నెల వచ్చేలకు, వారం వచ్చేలకు, ఆ సంవత్సరం వచ్చేలకు వాళ్ళు లెక్క చూసుకున్నప్పుడు వారి జీవితాల్లో ఏముంటుంది అని చెప్పంటే ఏమీ కూడా మిగిలి ఉండదు. ఒకవేళ ఆ డబ్బు బీరువాలోకి వచ్చినట్టు ఉంటుంది, ఎటు పోద్దో తెలియదు, ఎట్లా అయిపోతుందో తెలియదు. కారణం ఏందయ్యా అని చెప్పండి మనం ఒకతరు ఆలోచన చేస్తే, ఇక్కడ యాకోబు భక్తుడు చెప్పినట్లుగా దేవుడు నాకు తోడై ఉండకపోతే నిజంగా నేను ఉత్త చేతులతో వెళ్ళవలసిన వాడిని అయి ఉండేవాడిని అని చెప్పి అంటా ఉన్నాడు. నిజంగా మన జీవితాల్లో మనకు ఎవరు తోడుగా ఉండాలయ్యా అని చెప్పంటే మనకు దేవుడు తోడుగా ఉండాలి. దేవుడు తోడుగా లేకపోతే నువ్వు ఎంత ప్రయాసపడినా, ఎంత కష్టపడినా, లేకపోతే ఇంట్లో భార్య, పిల్లలు, భర్త అందరు కష్టపడినా కానీ ఉత్త చేతులే అని చెప్పని వాక్యం తెలియజేయబడుతూ ఉంది. అంటే ఆ ఉత్త చేతులతో ఉండటానికి కారణం ఏందయ్యా అని చెప్పంటే దేవుడు నీకు తోడుగా లేకపోవటం వల్లే ఉత్త చేతులని దేవుని వాక్యం తెలియజేయబడుతూ ఉంది. ఈ సమయంలో దేవుడు తోడై ఉండకపోతే ఉత్త చేతులే అని చెప్పని ఒకతరం మనం గమనించవలసిందిగా ఈ సమయంలో నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అందుకే అంటా ఉన్నాడు, దేవుడు నా ప్రయాసను నా చేతులు కష్టార్జితమును చూసి పోయిన రాత్రి నిన్ను గద్దించినని లాబానుతో చెప్పెను అని చెప్పని రాయబడి ఉంది. చేతులు కష్టార్జితాన్ని దేవుడు చూశాడు, తన ప్రయాసను కూడా దేవుడు ఏం చేశాడు, ఆయన చూసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున నువ్వు కష్టపడతా ఉన్నావు, నువ్వు కష్టపడే ఆ యొక్క ధనము నీ యొక్క గృహంలో కావచ్చు, లేకపోతే నీ యొక్క ఇంట్లో కావచ్చు, ఆ ధనం మిగులుతూ ఉందా? ఒక్కతరం ఆలోచించి మిగులుతుందా? ఉత్త చేతులే ఉంటున్నాయా? ధనం కొంత ఏమైనా మిగులుతూ ఉందా? ఒకవేళ ఉత్త చేతులే కనుక ఉంటే దేవుడు నీకు తోడే లేడేమో. ఈ సమయంలో దేవుడు నీకు తోడుగా పెట్టుకో. దేవుడు తోడుగా పెట్టుకుంటే తప్పనిసరిగా నీ ప్రయాసను ఆయన చూడగలిగే దేవుడై ఉన్నాడు. నీ చేతులు కష్టార్జితాన్ని కూడా ఆయన ఆయన చూడగలిగే దేవుడై ఉన్నాడు. నీ చేతులు కష్టార్జితాన్ని కూడా ఆయన చూడగలిగే దేవుడై ఉన్నాడు. నీ ప్రయాసను కూడా ఆయన చూడగలిగే దేవుడై ఉన్నాడు. ఈ రోజున చాలామంది ప్రయాసపడుతూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు, కానీ వారి యొక్క ప్రయాస కష్టానికి తగిన ప్రతిఫలము వారు పొందుకోలేకపోతున్నారు. పొందుకోలేకపోవడానికి కారణం ఏంటంటే దేవుడు తోడుగా లేకపోతే ఉత్త చేతులే అని చెప్పని వాక్యం తెలియజేయబడుతూ ఉంది. అదే ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో అధ్యాయము ఏడవ వచన భాగాన్ని అయితే, మీ తండ్రి నన్ను మోసపరిచి మోసపరిచి పది మార్లు నా జీతమును మార్చెను, అయినను దేవుడు అతనిని నాకు హాని చేయనివ్వలేదు అంటా ఉన్నా. అయినను దేవుడు నాకు అతని అతని వల్ల హాని ఏమి, నీ తండ్రి పది మార్లు నా జీతాన్ని మార్చాడు, అయినా నాకు నా దేవుడు నాకు హాని చేయనివ్వలేదు అని చెప్పి అంటా ఉన్నాడు. చూడండి ఎన్ని మార్లు మార్చాడంట. చూడండి, లాబాను, యాకోబు యొక్క మామగారు లాబాను పది మార్లు తన జీతాన్ని మార్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయినా కానీ నా దేవుడు నాకు హాని కానివ్వలేదు, హాని నాకు చేయలేదు అని చెప్పని అక్కడక్కడ ఆ వాక్య భాగంలో నుంచి మనం చూడగలుగుతూ ఉన్నాం. ఈ సమయంలో ఒక్కతరం మనం ఆలోచించేద్దామండి, ఒక్కతరం మనం ఆలోచించేద్దాం. దేవుడు అనుమతి లేకుండా ఎవరు ఏమి కూడా హాని చేయడానికి. చూడు, లాబాను యాకోబుకు హాని చేయాలనుకున్నాడు. ఏం హాని చేయాలనుకున్నాడు? పది తడలు తన జీతాన్ని మార్చాడు. అంతేకాదు, తనను మోసపరిచి తను సంపాదించిన ఆ యొక్క కష్టానికి తగిన ఆ ప్రతిఫలము తనకు ఇవ్వకుండా అతను తీసుకోవాలని చూశాడు. కానీ దేవుడు ఏం చేశాడంటే లాబాను వెళ్ళి దేవుడు గద్దించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే అన్నాడు, పోయిన రాత్రి నిన్ను గద్దించాడు అని చెప్పని ఆ మాట అక్కడ రాయబడి ఉంది. అంటే ఎవరన్నా నీకు ఒకవేళ ఈ సమయంలో మోసపరచాలని ఒకవేళ నీకు ఎవరన్నా అనుకుంటున్నారా? ఒకవేళ నీ యొక్క కష్టాజీతాన్ని నువ్వు సంపాదించిన జీతం అంతా కూడా వాళ్ళు తీసుకొని ఒకవేళ నీకు ఇవ్వ ఇవ్వకుండా వాళ్ళు ఒకవేళ నీ దగ్గర అన్యాయంగా తీసుకోవాలని చెప్పని ఒకవేళ ఎవరన్నా అనుకుంటున్నారా? అయితే ఈ సమయంలో ఈ టీవీ ఫోరం ద్వారాగా చూస్తున్న నీవు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఒకతరువ ఈ సమయంలో మనం గుర్తుపెట్టుకున్నట్లయితే, దేవుడు నీకు తోడై ఉంటే ఎవరైతే నీకు ఒకవేళ ధనం ఇవ్వాలో, ఎవరైతే నీకు ఒకవేళ నిన్ను మోసపరిచారో, ఎవరైతే నీకు ఒకవేళ అన్యాయం చేయాలనుకున్నారో వారి దగ్గరికి వెళ్ళి దేవుడు ఏం చేస్తాడంటే వారిని గద్దిస్తాడు. వారి దగ్గరికి వెళ్ళి దేవుడు వారిని గద్దిస్తాడు. ఎందుకంటే ఇక్కడ లాబానుని గద్దించినట్లుగా చూస్తూ ఉన్నాం కదా. లాబానుని దేవుడు వెళ్ళి గద్దించి తనకు రావాల్సిన సమస్తాన్ని ఇవ్వమని చెప్పాడు. ఆ ఇచ్చినప్పుడు మొత్తాన్ని అందరినీ కూడా తీసుకొని అప్పుడు ఆ మాటను యాకోబు అంటా ఉన్నాడు, దేవుడు నాకు తోడే లేకపోతే నేను ఉత్త చేతుల ద్వారాగా వెళ్ళవలసిన వాడిని అని చెప్పి అంటా ఉన్నాడు. ఈ సమయంలో వాక్యం వాక్యం వింటున్న మీరు ఆదికాండం యాభయో అధ్యాయము ఇరవయో వచ్చిన భాగం కూడా మనం చదవగలిగితే, ఆదికాండం యాభయో అధ్యాయము ఇరవయో వచ్చిన భాగం కూడా మనం చదవగలిగితే ఇక్కడ కూడా ఒక మాట రాయబడి ఉంది. మీరు నాకు కీడు చేయి ఉద్దేశించితిరి కానీ నేటి దినమున జరుగునట్లుగా, అనగా బహు ప్రజలకు బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించును. ఇక్కడ యోసేపు గురించి మనం చూసుకున్నట్లయితే యాకోబు యొక్క కుమారుడు, చిన్న కుమారుడు, పన్నెండు మంది వారి యొక్క కుమారుల్లో చివరి కుమారుడుగా మనం చూస్తూ ఉన్నాము. యోసేపు అంటున్న మాట ఏంటంటే తన అన్నలతోటి, మీరు నాకు కీడు చేయాలని ఉద్దేశి ఉద్దేశించారు, కానీ అది నేటి దినమున అది నేను అనేక మందిని బ్రతికించున్నట్లుగా అది దేవుడు నాకు మేలుగా మార్చాడు అని చెప్పి అంటాం. చూడండి, ఇక్కడ అయిన వారే, సొంత వారే, రక్త సంబంధికులు, ఒక తల్లి గర్భంలో నుంచి వచ్చిన వారే. చూడండి, అన్నలు ఒక్కతరం మనం ఆలోచన చేయగలిగినట్లయితే వారు అన్నలందరూ కూడా కలిసి కూడా చే చేసింది ఏందని చెప్పంటే తన్ను సంపాలని చూశారు. అంతేకాదు, తన్ను సంపాలని ఉద్దేశించి వాళ్ళు కొట్టారు, గుంట్లో వేశారు. అంతేకాదు, గుంట్లో వేయటమే కాదు, ఐగుప్తు దేశమునకు తనని బానిసగా అమ్మివేయటం జరిగింది. చూడు, ఎంత ద్రోహం చేసినప్పటికి కూడా చూడండి, వాళ్ళు అనుకున్నది ఏంటంటే ఈ రోజు నుంచి మా తమ్ముడు ఇక అడ్డు తొలగిపోయినట్లే, ఇక బాధ లేదని చెప్పని వాళ్ళు అనుకున్నారు. కానీ వాళ్ళు కీడు చేశారు. కానీ ఆ కీడును కారిత దేవుడు ఏం చేశాడు? దాన్ని మేలుగా మార్చాడు, మేలుగా మార్చాడు. అందుకే చివరి సమయంలో అన్నలు కలుసుకున్నప్పుడు, ఐగుప్తు దేశంలోకి వారు మరలా వచ్చినప్పుడు కలుసుకున్నప్పుడు తన యొక్క సహోదరుడు యోసేపు చెబుతున్న మాట ఏంటంటే, మీరు నాకు కీడు చేయాలని ఉద్దేశించారు, అది దేవుడు నాకు మేలుగా మార్చాడు. అంటే దేవుడు అనుమతి లేకుండా ఎవరికి ఏమీ కూడా హాని చేయలేరని చెప్పని ఈ వాక్య భాగాన్ని బట్టి మనము చాలా మనం గుర్తుంచుకోవచ్చు. దేవుడు అనుమతి లేకుండా ఎవరు కూడా ఏమీ కూడా చేయలేరని చెప్పని ఈ వాక్య భాగాన్ని బట్టి మనము చాలా మనం గుర్తుంచు గుర్తుంచుకోవచ్చు. అందుకే వాస్తవానికి యోసేపు జీవితంలో మనం చూసుకున్నట్లయితే, యోసేపు యొక్క జీవితంలో చూసుకున్నట్లయితే అన్నల ద్వారా కొట్టబడి, గుంటలు వేయబడి, బానిసత్వంగా అమ్మబడి, కానీ తన యొక్క జీవితము నిజంగా అతను ఎక్కడున్నట్టు ఉన్నప్పటికీ కూడా దేవుడు అతనికి తోడై ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. దేవుడు తనకు తోడై ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాము. అంతేకాదు, తను చేయనారి చేయలేని నేరము కూడా తన మీద ఆ పోతీఫరు భార్య తన మీద మోపినప్పుడు అతను జైలుకి వెళ్ళినప్పటికి కూడా ఎక్కడ కూడా దేవుణ్ణి దూషించిన వాడిగా లేడు. దేవుడు అతనికి ఎక్కడున్నా కానీ దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. అంతేకాదు, దాదాపు ఒక పద్నాలుగు సంవత్సరాలు అతను జైల్లో ఉన్నాడు. పద్నాలుగు సంవత్సరాలు జైల్లో ఉండటమే కాదు, రుచి పసి లేని భోజనాన్ని అతను తిన్నాడు. నైలు నది లాంటి మురికి నీరు అతను తాగినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. చూడండి, అతను జైల్లో ఉన్నప్పుడు కూడా తన యొక్క దేవునిలో అతను కలిగి ఉన్న దేవుణ్ణి ఎవ్వరు కూడా తన దగ్గర నుంచి తీసివేయలేకపోయారు. ఎవ్వరు కూడా తన దగ్గర నుంచి దేవుణ్ణి దూరం దూరం చేయలేకపోయారు. కానీ అతను జైల్లో ఉన్నా కూడా ఆ జైల్లోకి వచ్చిన ఒక ఇద్దరు ఖైదీలకు వాళ్ళు కలగన్నప్పుడు ఆ కలభావాన్ని కూడా వాళ్ళకి తెలియజేపారు. అంటే అతను దేవునికి ఎక్కడున్నా కానీ దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క ఆ యొక్క దేవుని యొక్క ప్రసన్నత తన మీద ఉన్నట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. దేవుని యొక్క ప్రసన్నత తన మీద ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. చూడు, అతను ఎక్కడున్నప్పటికి కూడా తన జీవితము దేవునిలో నమ్మకస్తుడుగా కొనసాగుతూ ఉన్నాడు. ఈ రోజున కూడా చాలామంది జీవితాల్లో మనం చూసుకున్నట్లయితే నిజంగా కొంతమంది మనం కీడు చేసినప్పుడు చాలా సందర్భాల్లో వాళ్ళు కీడు చేశారు, నిజంగా దేవుడు ఉంటే నాకెందుకు ఈ కీడు జరిగిందని చెప్పని చాలామంది ఈ మాట అనుకో అనేవాళ్ళు లేకపోలేదు అనేవాళ్ళు లేకపోలేదు. కానీ యోసేపు జీవితంలో అయితే ఎక్కడ కూడా దేవుణ్ణి దూషించలేదు. ఎక్కడ కూడా దేవుణ్ణి కూడా ఏ మాట ద్వారా అయినా కానీ అతను పాపం అయితే చేయలేదు.